BP, diabetic, kidney, liver, cancer లాంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ప్రముఖ clinical metal toxicologist doctor Praveen సక్సేనాని సంప్రదించండి.
వెనకమాల నుంచి వేరే బైక్ వచ్చి మాకు ఇట్లా మా బైక్ యొక్క హ్యాండిల్కి డాష్ ఇవ్వడం జరిగింది స్పీడ్గా. వెంటనే అలా లారీ వచ్చేసి 2 లెగ్స్ మీద నుంచి నాకు రోల్ అయిపోయింది. మనీ వైజ్ అయితే మనకి సపోర్ట్ లేదండి. అయితే మేము బయట ఎవరన్నా ఇస్తారేమో అని అట్లా చూడడం జరిగింది. కానీ మనకెవ్వరూ మనకి సపోర్ట్ చేయలేదు. నారా లోకేష్ గారు వచ్చారు, మామూలుగా ఇలా జరిగిందని తెలుసుకొని మాకు హాస్పిటల్కి వచ్చి మమ్మల్ని కలిసి మాకు ఆర్థికంగా సహాయం చేశారు. అప్పటికప్పుడు ఒక 1 lakh rupees ఇచ్చారు. సంతోషంగా ఉన్నప్పుడు ఎవరన్నా పంచుకుంటారు, బాధలో ఉన్నప్పుడు ఎవరు బాధను పంచుకోరు. కానీ అలాంటి సమయంలో కూడా కోవిడ్ సిచ్యువేషన్ అయినా కానీ మాస్క్ పెట్టుకొని మరీ నా కోసం వచ్చి ఫర్దర్గా అసలు నువ్వేం చదువుకున్నావు, జాబ్ ఏంటి అవన్నీ క్లియర్గా కనుక్కొని నేనున్నానని హామీ ఇచ్చారు.
Welcome to SumanTV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను మంగళగిరిలోని టిడ్కో హౌస్ వద్ద అయితే ఉన్నాను. సో ఇక్కడ నవీన్ అనే ఒక పర్సన్ అయితే నేను కలిశాను. చాలా వరకు అంటే ఆయన గురించి తెలుసుకొని దాదాపుగా 2021 ఆ సమయంలో ఒక యాక్సిడెంట్ అయితే జరిగింది. ఆ యాక్సిడెంట్లో అతనికి రెండు కాళ్ళు కూడా మొత్తం ఒక కాలు అయితే పూర్తిగా లేదు. సో రెండు కాళ్ళు కూడా డ్యామేజ్ అయిపోయాయి. అట్లాంటి పర్సన్కి ఇప్పుడు వచ్చేసి ఆయన పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎవరు సపోర్ట్ చేశారు, అసలు ఏమవ్వాలనుకున్నాడు లైఫ్లో, ఇప్పుడు ఆయన పరిస్థితి ఎట్లా ఉంది అనేది మనం లైవ్లో మాట్లాడదాం, ఆయనతోనే మాట్లాడదాము. నిజంగా ఏంటంటే ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు పేరెంట్స్ కావచ్చు, అదేవిధంగా ఆయన కూడా ఎన్నో కలలు కని ఉంటాడు ఆయన లైఫ్ మీద. సో ఇప్పుడు ఏంటి, ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, జాబ్ పరంగా ఏం జాబ్ చేస్తూ ఉన్నారు అనేది అయితే ఒకసారి ఆయన మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hi Naveen, how are you? Yes Naveen, నాకు అంటే నీ గురించి తెలిసిన తర్వాత ఒకసారి ఖచ్చితంగా నిన్ను మీట్ అవ్వాలి అనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చాను. సో అసలు ఏంటి 2021 ఆ టైంలో యాక్సిడెంట్ అయిందని చెప్పేసి విన్నాను, ఏం జరిగింది అసలు?
అంటే 2021 నాది బీటెక్ కంప్లీట్ అయిపోయిందన్న. బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మామూలుగా ఇంటర్వ్యూస్ అవన్నీ అటెండ్ అవుతూ ఉన్నాము. ఆ టైంలో December 4th నాకు యాక్సిడెంట్ అయింది. అప్పుడు నాకు రివేచర్లో చెన్నైలో వచ్చింది జాబు. అయితే అది December 16th joining అనేది ఉంది. అయితే నాకు December 4th నేను నార్మల్గా ఫ్రెండ్ బర్త్డే ఉంటే నేను వెళ్ళాను అనమాట. అంటే మామూలుగా బర్త్డే ఉంటే అటెండ్ అవుతాం కదా, అట్లా నార్మల్గానే నేను అని ఇంకొక అతను ఇద్దరం బైక్ మీద బయలుదేరాము. మేము ఉండేది మంగళగిరి. అయితే మంగళగిరి నుంచి విజయవాడకి బైక్ మీద వెళ్తున్నాం అనమాట. అయితే అక్కడ వెళ్ళే దారిలో మామూలుగా వారధి ఉంది. అక్కడ వారధి మీద ట్రాఫిక్ అయితే జామ్ అయింది. అయితే మేము అక్కడ ఆగాము. అయితే ఆగి తర్వాత మేము క్లియర్గా మళ్ళీ బయలుదేరేటప్పుడు ఆ క్రమంలో ఏమైందంటే వెనకమాల నుంచి వేరే బైక్ వచ్చి మాకు ఇట్లా మా బైక్ యొక్క హ్యాండిల్కి డాష్ ఇవ్వడం జరిగింది స్పీడ్గా.
ఓకే.
మేమైతే స్లోలోనే ఉన్నాము, అప్పుడే ట్రాఫిక్ అనేది మూవ్ అవుతూ ఉంది కాబట్టి. కానీ ఇంకా ఏమైంది, నేను రైట్ సైడ్కి ఇట్లా పడిపోయాను అనమాట. బైక్ యాక్సిడెంట్ అయింది. రైట్ సైడ్ పడిపోవడం వెంటనే అలా లారీ వచ్చేసి 2 లెగ్స్ మీద నుంచి నాకు రోల్ అయిపోయింది. అయితే అదే టైంలో ఇంకా మణిపాల్ హాస్పిటల్ దగ్గరలో కాబట్టి నాకు
ఇది అంటే మోకాలు కింది భాగం వరకు పూర్తిగా లేదు నవీన్.
కొంచెమే ఉంది,
ఓకే. ఇది ఓకే.
ఫుల్గా రిమూవ్ చేశారు. ఇదేమో నాకు కింద ఈ కింద స్కిన్ అంతా పీల్ అయిపోయింది. ఇదంతా పీల్ అయిపోయి ఇటు సైడ్ ఇటు సైడ్ ఇదంతా నార్మల్గా స్కిన్ అనేది పైది తీశారనమాట.
ఓకే. ఓకే. ఓకే.
కంటి స్కిన్ పీల్ చేసేసి నాకు ఇక్కడ వేశారు. మొత్తం ఇటు ఇటు స్కిన్ రీకన్స్ట్రక్షన్ అయితే చేశారు.
అంటే ఈ కాలు కూడా పూర్తిగా ఇదే అయినదా?
2 లెగ్స్ పూర్తిగా, ఇది జస్ట్ బోన్ వరకే ఉంది, జస్ట్ ఈ పైన బోన్ వరకే ఉంది, కింద స్కిన్ కానీ మజిల్ కానీ అది అసలు ఏం లేదు, మొత్తం నాకు క్రష్ అయిపోయి అట్లా అయిపోయింది.
కండ భాగం మొత్తం. ఓకే నవీన్, ఏంటంటే నిజంగా మన ఏజ్ అంటే ఒక 25, 30 లేదంటే బీటెక్ అయిపోయిందంటే కరెక్ట్ 22, 21 సంవత్సరం. సో ఎన్నో కలలు కని ఉంటావు. అంటే ఏంటి నీ అంబిషన్ ఏమున్నది నీకు మామూలుగా ఏమవ్వాలని అనుకుంటా ఉన్నావు? ఇప్పుడు నీకు మోరల్గా సపోర్ట్ లాగా ఎట్లా ఎవరున్నారు? అదేవిధంగా ఫ్యామిలీ సపోర్ట్ ఎట్లా ఉంది? ఫినాన్షియల్గా అమ్మా నాన్న వాళ్ళు సెటిల్డేనా ఏంటి? దీని గురించి చెప్పండి.
మా మమ్మీ డాడీ ఏమో మంగళగిరి వెజిటబుల్ మార్కెట్లో మామూలుగా వెజిటబుల్ సెల్లర్స్గా ఉంటున్నారు. 20 ఒక మా మమ్మీ అయితే 20 ఇయర్స్ నుంచి, మా ఫాదర్ ఒక 50 ఇయర్స్, మా ఫాదర్ 54 ఇయర్స్ మా ఫాదర్ ఏజ్. మా ఫాదర్ ఏజ్ 16 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి ఆయన మామూలుగా వెజిటబుల్ మార్కెట్లోనే ఉన్నారు. అయితే మాది ఫైనాన్షియల్గా అంత ఉన్న ఫ్యామిలీ ఏం కాదు, నార్మల్గా వెజిటబుల్ సెల్లర్ ఫ్యామిలీ.
ఇప్పుడు టిడ్కో హౌస్లో ఉంటా ఉన్నారు, గవర్నమెంట్ ఇచ్చి.
హౌసెస్ గవర్నమెంట్ అప్పుడు మామూలుగా టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే మనకి హౌసెస్ అనేవి అలాట్ అయిపోయినాయి, కాకపోతే మనకి ఇవ్వలేదు. కానీ మాకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేది మనకి అలాట్ చేశారు. ఆఫ్టర్ 3 ఇయర్స్ ఇచ్చారు మనకి. అయితే మా అయితే వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయితే కాదు మాది. అయితే మేము యాక్సిడెంట్ అయిన తర్వాత ఇంకా మా ఫ్యామిలీ మొత్తం ముందు అసలు ఏమైంది, ఎలా బతికించుకోవాలి, మనీ లేవు అనే దాని మీదే చాలా ఇబ్బందికి గురయ్యారు.
ఎంత ఖర్చు అయింది ఇది నవీన్?
మాకైతే ఒక 12 to 15 lakhs దాకా అయ్యింది. మామూలుగా ఓవరాల్ నాకు మెడికల్ ఎక్స్పెన్సెస్ కావచ్చు మొత్తం. నేను 50 డేస్ హాస్పిటల్లో ఉన్నాను. 50 డేస్ హాస్పిటల్ తర్వాత కోవిడ్ పేషెంట్స్ ఎక్కువ అవుతున్నారని చెప్పి ఇంటికి పంపించేశారు డిశ్చార్జ్ చేసి. అయితే నేను మళ్ళీ ఇంట్లో ఉండి కూడా నేను ఒక 50 డేస్ నాకు ట్రీట్మెంట్ అనేది ఇంటికి వచ్చి చేశారు. పర్ డేకి 5,000 అట్లా ఖర్చు అయింది. ఏది ఓన్లీ వాళ్ళ ఛార్జెస్. మళ్ళీ నాకు
నువ్వు ఏమవ్వాలనుకున్నావు యాక్చువల్గా మామూలుగా?
నేనైతే నార్మల్గా బీటెక్ అనేది కంప్లీట్ చేసుకున్నాను. అయితే నేను మా ఫ్రెండ్ ఇద్దరం జర్మనీ వెళ్ళి మామూలుగా ఎంఎస్ చేసిన తర్వాత మనం ఫర్దర్గా ముందుకెళ్దాం అనుకున్నాము. ఒక జాబ్ చేసి తర్వాత ఒక బిజినెస్ అనేది పెట్టి ఒక మంచిగా ఒక సెటిల్ అవుదామని ఒక ఐడియా అయితే ఉంది.
ఆ పాస్పోర్ట్ ఇవన్నీ సెట్ చేసుకున్నాము. జర్మన్ లాంగ్వేజ్ కోచింగ్ కూడా వెళ్ళడం జరిగింది. కానీ మనకి సడన్గా యాక్సిడెంట్ అవ్వటం వల్ల ఇంకా మనం డ్రాప్ అయిపోయాము. మా ఫ్రెండ్ అయితే ఆల్రెడీ వెళ్ళాడు, లాస్ట్ ఇయర్ మార్చ్లో వెళ్ళాడు, 1 ఇయర్ కంప్లీట్ చేసుకున్నాడు.
ఇది యాక్సిడెంట్ అయిన తర్వాత మామూలుగా సపోర్ట్ ఎట్లా ఉన్నది? అంటే ఫ్యామిలీ సపోర్ట్ కావచ్చు, లేదంటే బయట నుంచి సోషల్గా కావచ్చు, ఎట్లా ఉన్నది?
ఫ్యామిలీ సపోర్ట్ అయితే అంత మాకు నార్మల్గా మనీ వైజ్ అయితే మనకి సపోర్ట్ లేదండి. అయితే మేము బయట ఎవరన్నా ఇస్తారేమో అని అట్లా చూడడం జరిగింది. కానీ మనకెవ్వరూ మనకి సపోర్ట్ చేయలేదు. కానీ సడన్గా మనకి నారా లోకేష్ గారు వచ్చారు. మామూలుగా ఇలా జరిగిందని తెలుసుకొని మాకు హాస్పిటల్కి వచ్చి మమ్మల్ని కలిసి మాకు ఆర్థికంగా సహాయం చేశారు. అప్పటికప్పుడు ఒక 1 lakh rupees ఇచ్చారు. తర్వాత ఫర్దర్గా కూడా మా గురించి మెడికల్ ఎక్స్పెన్సెస్ అన్నీ చూసుకున్నారు మంచిగా. నాకైతే ఆ సార్ రావటం అనేది చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి ఎవరు లేరు. ఇప్పుడు సంతోషంగా ఉన్నప్పుడు ఎవరన్నా పంచుకుంటారు, బాధలో ఉన్నప్పుడు ఎవరు బాధను పంచుకోరు. కానీ అలాంటి సమయంలో కూడా కోవిడ్ సిచ్యువేషన్ అయినా కానీ మాస్క్ పెట్టుకొని మరీ నా కోసం వచ్చి క్లియర్గా కనుక్కొని హాస్పిటల్ మేనేజ్మెంట్తో మాట్లాడి ఎలా ఉంది సిచ్యువేషను, ఫర్దర్గా అసలు నువ్వేం చదువుకున్నావు, జాబ్ ఏంటి, అవన్నీ క్లియర్గా కనుక్కొని నేనున్నానని హామీ ఇచ్చారు. మంచిగా నువ్వు స్టోన్ లాగా ఉండాలి, సెట్ అవ్వాలి, మంచిగా నువ్వు సెట్ అయిన తర్వాత నేనున్నాను నీకు, నేను చూసుకుంటాను, జాబ్ కావచ్చు ఎలా అయినా నేను చూసుకుంటా, నువ్వు ముందు నాకు సెట్ అవ్వటం కావాలి. కోలుకుంటానని కూడా అనుకోలేదు. ఎందుకంటే నాకు జరిగింది చిన్న ఇన్సిడెంట్ కాదు. నేను ఫస్ట్ మణిపాల్లో జాయిన్ అయినప్పుడు అసలు ఛాన్స్ లేదని చెప్పి చెప్పడం కూడా జరిగింది. నేను ఆ సపోర్ట్ అనేది నాకు దొరకటం అనేది చాలా నేను చేసుకున్న అదృష్టంగానే చెప్పాలి.
నవీన్, ఇక్కడ మనం అంటే ఇది పొలిటికల్గా నేను అడగట్లేదు, కానీ మంగళగిరికి ఎట్లాగో వచ్చాము, ఇక్కడ మిమ్మల్ని మీట్ అయ్యాము, మీరేమో లోకేష్ గారు అయితే మాకు మంచి మోరల్ సపోర్ట్ ఇచ్చారు, ఫినాన్షియల్ సపోర్ట్ ఇచ్చారు అంటున్నారు కదా. ఇక్కడ ఆయన మీద ఒక అలిగేషన్ వస్తూ ఉంది, మీరు కూడా వినింటారు న్యూస్లలో, అసలు ఆయన లోకల్ కాదు, non local, non local, non local అంటా ఉన్నారు. సో దీనిపైన ఇట్లా మీరు అంటే ఇక్కడ లోకల్గా ఉండి ఒక ఆర్థిక సాయం కావచ్చు, ఆర్థిక సాయం అనేది చాలా చిన్నది అనుకోండి, అది లక్ష కావచ్చు, 2 లక్షలు కావచ్చు, 10 లక్షలు కావచ్చు, కానీ మోరల్గా మనకి నేనున్నాను, నీకెందుకు, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి ఒక సపోర్ట్ ఇచ్చారు. అట్లాంటి వాళ్ళు మీరు ఇట్లా నాన్ లోకల్ నువ్వు అని అన్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
అంటే ఇప్పుడు నాన్ లోకల్, లోకల్ ఇదంతా ఇప్పుడు ఏదైనా కానీ ఇదంతా మనకెందుకండి. ఇప్పుడు మనిషి అన్నాక అందరం మనుషులమే. ఇప్పుడు సాయం చేయాలి, ఒకరికి ఉపాధి కల్పించాలి, వీడు కూడా ఒక పొజిషన్లో ఉండాలని చూసేవాళ్ళు తక్కువ మంది. ఇప్పుడు నారా లోకేష్ బాబు గురించి చెప్పాలనుకుంటే ఇప్పుడు ప్రెజెంట్ నడిచే గవర్నమెంట్ అయితే వాళ్ళది కాదండి. అయితే ఇప్పుడు అయినా కూడా లాస్ట్ టైం ఇక్కడ పోటీ చేశారు, ఓడిపోయారు. ఓడిపోయినా కూడా మామూలుగా ఇంకా ఓడిపోయాంగా మనకెందుకు ఇది అని చెప్పి వెళ్ళిపోలేదు. వెళ్ళిపోకోకుండా ఇప్పుడు ఎవరికైతే సాయం కావాలి వాళ్ళ దగ్గర ఖచ్చితంగా నారా లోకేష్ గారు ఉంటున్నారు. ప్రెజెంట్ ఉన్న గవర్నమెంట్ ఉందండి. ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వస్తాయి, వాళ్ళు ఎట్లాగైనా డెవలప్మెంట్ చేయగలరు, రోడ్స్ కావచ్చు ఏమన్నా కావచ్చు. కానీ లోకేష్ బాబు గారికి మామూలుగా అట్లేమి ఉండదు కదా.
ఇప్పుడు అధికార పార్టీ వారు అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, వాళ్ళు ఏమైనా మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వడం కానీ, వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం కానీ ఇట్లా బాలేని టైంలో అడిగారా ఏమైనా?
అంటే నార్మల్‌గా మేమైతే స్పెసిఫిక్‌గా ఎళ్లి ఏం అడగలేదండి. నార్మల్‌గా వస్తా ఉంటారు కదా! అట్లా వచ్చినప్పుడు మేము చెప్పామనమాట. ఇది ఆళ్ళ రామకృష్ణ గారు ఉన్నారు కదా! ఎమ్మెల్యే వారు వస్తే మామూలుగా చెప్పాం. ఇదండి కండిషను, ఇట్లా నేను చదువుకున్నాను, ఇట్లా నాకు సడెన్‌గా యాక్సిడెంట్ అనేది జరిగింది. నాకు జాబ్ అయితే లేదు, ఏమన్నా జాబ్ ఇప్పించగలరా అని చెప్పి మామూలుగా అడిగామనమాట. అంటే కరెంట్ సిచ్యువేషన్ బాలేదని చెప్పి. అయితే మనకి అంత పట్టించుకోవటం అనేది ఏం జరగలేదండి. మేమైతే హోల్ హార్టెడ్‌గా అడిగాము. కానీ మాకు అంత సపోర్ట్ అయితే ఏం చేయలేదు. అసలు జస్ట్ మేము అడిగిన దానికి కూడా రెస్పాన్స్ అనేది మాకు ఇవ్వలేదండి మాటల్లో గానీ.
ఇప్పుడు మీరు కోలుకున్న తర్వాత లోకేష్ గారిని కలిసారా? అంటే నువ్వు ముందు ఒక సెట్ అవ్వు, సెట్ అయిన తర్వాత మళ్ళీ నీకు జాబ్ కావాలంటే నేను జాబ్ చూస్తాను, అదేవిధంగా ఏదైనా సపోర్ట్ కావాలన్నా నేను ఇస్తానని చెప్పేసి ఆయన చెప్పారు కదా, హామీ ఇచ్చారు కదా. మీరు మళ్ళీ నేను ఇప్పుడు కొంచెం పర్లేదు నాకు తెలిసినంత వరకు. సో ఆయన ఏమైనా కలిసారా ఏదైనా జాబ్ విషయంలో కావచ్చు, లేదంటే ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలి అని అనుకుంటా ఉన్నానని కావచ్చు?
అంటే అట్లాంటిదేం లేదండి. మామూలుగా మనం రికవరీ అయిన తర్వాత ఇక్కడ సంజీవని హాస్పిటల్ అని మా ఇంటి దగ్గర ఓపెన్ చేశారు. దాని ఓపెనింగ్‌కి వచ్చేప్పుడు ఇల్లు పక్కనే కదా అని చెప్పి ఎళ్ళాము. అయితే ఎళ్తే అప్పుడు మీట్ అయ్యాను. కలిసారు. కలిసి మంచిగా మాట్లాడి మంచిగా సెట్ అయ్యావు. బయటకైతే రావద్దు. ఇంకా మంచిగా సెట్ అవ్వు. జనంలో వద్దు. ఎవరైనా బై మిస్టేక్ లెగ్ తొక్కినా కూడా నీకు చాలా టైం పడుతది రికవరీ అవ్వడానికి. నువ్వు ఫస్ట్ రికవరీ అవ్వు. రికవరీ అయిన తర్వాత వచ్చి నన్ను కలువు. నేను ఇక్కడే ఉంటాను. నీకు ఇబ్బంది ఏం లేదు. రికవరీ అయిన తర్వాత నువ్వు వచ్చి కలవచ్చు. అప్పుడు మనం మాట్లాడదాం అన్నారు.
ఇప్పుడు ఎట్లా మరి ఫైనాన్షియల్గా ఇప్పుడు అంటే మీరు జాబ్ ఆన్లైన్, నాకు ఆఫ్ the record చెప్పింది ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్లో జాబ్ చేసేవాని అని చెప్పావు కదా, ఇప్పుడు అది కంటిన్యూ చేస్తున్నావా లేదు అని అంటే ఇంకా ఏదైనా చేస్తున్నావా జాబ్?
అంటే నాకు ఇదివరకు చేశాను కదా! అది మామూలుగా మనకు ఆఫీస్‌కి రమ్మని వాళ్ళు చెప్పారు. కానీ మనదేమో వెళ్ళలేని సిచ్యువేషన్ కదా! అయితే ఇంక మనం డిస్కంటిన్యూ చేయాల్సొచ్చింది. రిజైన్ చేసేసాము. అయితే ఇప్పుడు ప్రెజెంట్ అయితే నాకు జాబ్ అయితే లేదు. వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ కూడా నేను ట్రై చేస్తున్నాను కానీ ఏ కంపెనీ నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వడానికి రెడీగా లేరు. ఎందుకంటే బయట మనకి తెలిసిందే కదా! జాబ్స్ లేవు. ప్రెజెంట్ ఉన్న గవర్నమెంట్ మనకి జాబ్స్ ఏం తీసుకురావట్లేదు కదా! సో, అందుకని చెప్పి నేనే ఇంకా ఒక చిన్న ట్యూషన్ లాగా పెట్టుకొని దాంతో ఒక 10,000 అట్లా వస్తున్నాయి. ప్రెజెంట్ మెడిసిన్స్‌కి గానీ అట్లా అవి సరిపోతున్నాయి. అది.
ఇది మొత్తం మీద ఏంటంటే చాలా వరకు ఈ ఏజ్లో ఎన్నో కలలు కంటా ఉంటాము. అదేవిధంగా నవీన్ కూడా జర్మనీ వెళ్ళి ఒక IT జాబ్లో సెటిల్ అవ్వాలి, వచ్చిన తర్వాత మంచి బిజినెస్ అయితే స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు ఈ విధంగా జరిగింది. కానీ ఏంటంటే మనము చాలా ఇదిగా ఉండాలి నవీన్. ఏంటంటే ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సో ఇది నిజంగా చెప్పాలంటే కూడా మాటలో చెప్పలేం. ఇప్పుడు చెప్పేదానికి మీకే మంచిగా ఎన్నైనా చెప్తారు, కానీ ఇప్పుడు అనుభవిస్తుంది నేను అనే ఫీలింగ్ మీకు ఉంటుంది. కానీ ఏమి కాదు, హ్యాపీగా చాలామంది ఉన్నారు, చాలామంది మంచోళ్ళు ఉన్నారు. అదేవిధంగా మీకు హామీ ఇచ్చిన లోకేష్ గారు ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు గారు నేను అధికారంలోకి వస్తే వర్క్ ఫ్రమ్ హోమ్ని తీసుకొని వస్తాను చాలా వరకు అని చెప్పేసి ఆయన అంటా ఉన్నారు. సో చాలా వరకు అయితే హోప్స్ అయితే పెట్టుకుందాము. మంచి IT companies అయితే వస్తాయి. పైగా ఇది రాజధాని ప్రాంతం కూడా. ఇక్కడే మీకు దగ్గరగానే IT company వచ్చిందంటే ఇంటి దగ్గర నుంచి హ్యాపీగా వర్క్ చేసేసుకోవచ్చు. సో వస్తుందని నమ్మకం ఉందా? మళ్ళీ రాజధాని ఇదే అవుతుందని?
నాకైతే కంపల్సరీగా వస్తుందని నమ్మకం ఉందండి. ఎందుకంటే ఇప్పుడు లోకేష్ బాబు గారు చూసే మామూలుగా చేస్తున్నారు కదా, బయట చేసే సేవలు అవన్నీ చూస్తూ ఉంటే నాకైతే 100% నేను నమ్మగలను. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చే మనీతో డెవలప్మెంట్ అనేది చేస్తారు, ఎవరన్నా చేస్తారు, అది ఎవరికన్నా సాధ్యమే. కానీ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఓడిపోయిన చోట కూడా తన ఓన్ మనీతో ఇస్త్రీ బండి కావాలంటే ఇస్త్రీ బండ్లు, కుట్టు మిషన్లు కావచ్చు, లేకపోతే తోపుడు బళ్ళు కావచ్చు, ఏమైనా కానీ తన ఓన్ మనీ ఖర్చు పెట్టి ఉపాధి అనేది కల్పించాలి అనే ఒక థాట్ రావటమే అసలు చాలా మంచిది. సో ఇలాంటివన్నీ మేము డైలీ చూస్తున్నాం కాబట్టి చేసేవి. సో నాకైతే 100% హోప్ ఉందండి.
ఓకే ఓకే నవీన్, ఒకసారి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉన్నారా? అమ్మ కానీ అట్లా ఒకసారి మాట్లాడదాము వాళ్ళతో కూడా. అమ్మ నమస్తే అమ్మా. ఏంటమ్మా అంటే ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కావచ్చు, లేదు అని అంటే ఇక్కడ ఏదైనా బిజినెస్కి సంబంధించి కావచ్చు, ఆర్థిక సాయం కావచ్చు, జాబ్ కావచ్చు, ఎట్లాంటిది కోరుకుంటా ఉన్నారు అబ్బాయికి నవీన్కి వచ్చేసి?
నవీన్కి జాబే ఇవ్వండి అయ్యా, బిజినెస్ అంటే చేసుకోలేడు కదా, జాబ్ ఇవ్వండి. ఒక చెల్లెలు కూడా ఉంది పెళ్లి చేసుకోవడానికి, పెళ్లి చేయాలి చెల్లెలికి, బిజినెస్ చేయలేడు. జాబ్ ఇచ్చారనుకో పిల్లోడికి కాస్త చేసుకుంటాడు.
అమ్మ మీ ఒపీనియన్ ఏంటమ్మా? అంటే మామూలుగా ఏంటి, ఎట్లా సెటిల్ చేయాలనుకుంటున్నారు?
ఎట్లా సెటిల్ చేయమంటే మరి ఇక్కడ చూసేవాళ్ళు కొంచెం ఏదన్నా వాడి పరిస్థితి చూసి ఏదన్నా చేస్తే ఏదైనా చేసుకునే పరిస్థితి కొంచెం కల్పించారంటే మేము కూడా కొంచెం.
మా SumanTV తరపు నుంచి అయితే మేము చెప్తా ఉన్నాము ఖచ్చితంగా నవీన్, ఎందుకంటే చాలామంది కూడా మనకి సబ్స్క్రైబర్స్ కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు ఉన్నారు. మేము ఎంతో వీడియోస్ చేస్తూ ఉంటాము. ఇట్లాంటి వారికి అయితే హెల్ప్ చేయడానికి చాలామంది మంచి వాళ్ళు అయితే ఉన్నారు. అంటే మీరు మీ లోకల్గా నాయకులనే కాదు, సో బయట నుంచి మేము ఈ వీడియోని రీచ్ చేసే విధంగా 10 మందికి తెలిసే విధంగా అయితే మేము చేసే మా ప్రయత్నం అయితే మేము చేస్తాము. బట్ ఏంటంటే నువ్వైతే మంచి హోప్తో అయితే ఉండు, మంచి లైఫ్ అయితే ఉంటుంది. So all the best.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.